సెప్టెంబర్ ఇరవై యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. ఈ మాటల అర్థాన్ని నేను ఇలా తీసుకుంటాను. యూదుల అబద్ధ బోధలు, పాపాలకు వ్యతిరేకంగా సత్యానికి నమ్మకంగా సాక్ష్యం చెప్పడం వలన గతంలో ఎన్నడూ లేని విధంగా మనిషికి నిన్ను నీ మనసును తెలియచేయడం వలన నాలో లోపాన్ని మచ్చను సాతాను కనుక్కోకుండునట్లు ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా పాటించి భూమి మీద నా జీవితకాలంలో ఇప్పుడు నిన్ను మహిమపరిచాను. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చాను అని అక్షరాల స్త్రీకు పుట్టిన వారిలో క్రీస్తు ఒక్కడు మాత్రమే చెప్పగలిగాడు. ఆదాము చేయలేకపోయింది, ప్రతి యుగంలో పరిశుద్ధులంతా చేయలేకపోయింది ఆయన చేశాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా పాటించాడు. దాన్ని పాటించి ఆయనను నమ్మిన వారందరికీ నిత్యమైన నీతిని తెచ్చాడు. అయినా మన కండ్ల ముందు నిరంతరం మనం ఉంచుకోవాల్సిన మాదిరి ఇక్కడ ఉంది. మన తండ్రి మనకు నియమించిన పని చిన్నదైనా పెద్దదైనా దానిని నెరవేర్చడమే మన లక్ష్యంగా ఉండాలి. ఇలాంటి పనిని నిరంకుశంగా చేపట్టి వట్టిగా దాన్ని చేయడంలో కాకుండా దేవుడు చేయడానికి మనకు నియమించిన పనిని చేయడంలోనే నిజమైన విధేయత ఉందని మస్కలస్ పేర్కొన్నాడు. లోక సృష్టికి ముందున్న కాలంలో తండ్రి యొద్ద కుమారుడు కలిగి ఉన్న మహిమ అనేది మన గ్రహింపుకు అతీతమైన విషయం. కానీ క్రీస్తు స్వయం ఉనికి మరియు తండ్రి కుమారులు ఇద్దరూ వేర్వేరు వ్యక్తులనే సిద్ధాంతం మరియు తండ్రి కుమారుల సమాన మహిమ అనేవి ఇక్కడ ఏదో స్థాయిలో స్పష్టంగా బోధించబడ్డాయి. క్రీస్తు దావీదు, పౌలు వలె వట్టి మనిషి అని, బెత్లెహేములో పుట్టకమునుపు ఉనికిలో లేడనే సోషినియన్ సిద్ధాంతంతో ఈ వచనాన్ని సమాధానపరచడం సంపూర్ణంగా అసాధ్యం. దేవుని కోసం భూమి మీద పనిచేసిన వారి నుండి మహిమ కోసం చేసే ప్రార్థన వస్తుందనే క్రియాశీలక పాఠాన్ని మనం కూడా నేర్చుకుందాం. పని చేయకుండా మహిమకు వెళ్ళాలని ఆశించే ఆశ క్రీస్తు మాదిరి ప్రకారం జీవించడం కాదు. ధ్యానం కోసం కిరీటం పందెం తరువాత వస్తుంది. ఇది మొదలు పెట్టని వారికి కాదు, లేక వదిలేసే వ్యక్తులకు కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఐదు.